పరమశివుడి యొక్క దశావతారాలు తెలుసుకుందాము. నీలకంఠుడికి దశావతారాలు ఏంటి అంటారా? సందర్భానికి తగ్గట్టుగా పరమశివుడు పది అవతారాలను ధరిస్తాడు. ఆయనతో పాటు పార్వతీదేవి కూడా అవతారాలకు తగ్గట్టుగా ఆయన భార్యగా మారింది. ఇంతకీ ఆ దశావతారాలు ఏమిటంటే, మొదటిది మహాకాళావతారము. ఇందులో పార్వతి మహాకాళిగా మారుతుంది. పరమశివుడి రెండో అవతారము తార్. మహాశక్తి తారగా నీలకంఠుడిని అనుసరిస్తుంది. ఇద్దరు తమ భక్తులకు ముక్తిని ప్రసాదిస్తారు. పరమశివుడి మూడో అవతారం బాలభువనేశుడు. ఈ అవతారంలో పార్వతి బాలభువనేశ్వరిగా అనుగ్రహిస్తుంది. నాలుగో అవతారము షోడశ శ్రీ విద్యేశుడు. పార్వతీదేవి షోడశ శ్రీ విద్యాదేవిగా ముక్తి సుఖాలను ప్రసాదిస్తుంది. ఐదో అవతారము భైరవుడు. ఈ సమయంలో మహాశక్తి భైరవిగా అన్ని వేళలా భక్తులను ఓ కంట కనిపెడుతూ ఉంటుంది. మహాశివుని ఆరో అవతారం చిన్నమస్తకుడు. అప్పుడు పార్వతి చిన్న మస్త మస్తకిగా భక్తులకు వరాలిస్తూ ఉంటుంది. శివుడి ఏడో అవతారం ధూమవంతుడు. ఈ అవతారంలో గౌరీదేవి ధూమవతి అని పేరున కొలువై ఉంటుంది. ఎనిమిదో అవతారం బగలాముఖుడు. బగలాముఖి మహానంద పేరుతో కొలువై ఉంటుంది జగన్మాత. తొమ్మిదో అవతారం మాతంగుడు. ఈ అవతారంలో పార్వతీమాత మాతంగిగా దర్శనమిస్తుంది. ఇక ఆఖరి అవతారం కమలుడు. ఈ సమయంలో పార్వతి కమల అనే పేరుతో భక్తులను కంటికి రెప్పలా కాచుకుంటుంది. ఈ అవతారాలను దశమహావిద్యలుగా పేర్కొంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.